Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకునే దోశలు చేసి చూపిస్తున్నానండి. ఈ దోశలు వేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఎలాంటి పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుంది. ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల బియ్యం పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండిని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకోండి. బొంబాయి రవ్వ అంటే తెలుసు కదా, సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటుంటాము. ఆ రవ్వని ఒక అరకప్పు వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే 2-3 పచ్చిమిర్చినైనా కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను పిల్లలకి పెట్టాలి కాబట్టి ఒక పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. మీరు ఇంకా ఇక్కడ కావాలంటే ఈ పిండిలో కొంచెం క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ పిండిలోకి 2 గ్లాసుల నీళ్ళను వేసుకొని కలపండి. ముందు ఒక గ్లాస్ నీళ్ళను వేసుకొని పిండి ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మరొక గ్లాస్ నీళ్ళను వేసుకొని కలపండి. చూడండి, మనం పిండిని కలిపిన తర్వాత పిండి అనేది ఇలా పల్చగా ఉండాలి. ఒకవేళ మీకు కనుక ఇలా రాకుంటే మరొక గ్లాస్ నీళ్ళు వేసుకొని అయినా కానీ పిండిని ఇలా పల్చగా కలిపి తీసుకోండి. ఇలా కలుపుకున్న పిండి పైన ఒక మూతను పెట్టుకొని 10 నిమిషాల పాటు పక్కన వదిలేయండి. ఇలా చేయడం వలన మనం పిండిలో వేసుకున్న రవ్వ అనేది బాగా నానుతుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత రవ్వ అనేది చక్కగా నాని ఉంటుంది. ఒకవేళ రవ్వ నానిన తర్వాత మీకు పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని ఇలా పలుచగా చేసి తీసుకోండి. మనం ఈ దోశలు వేసుకోవడానికి పిండి అనేది ఇలా పలుచగా ఉండాలి. ఇక్కడ నేను కరెక్ట్గా వాటర్ వేసుకున్నాను కాబట్టి నాకు పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఒకవేళ గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి.
తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా పిండిని గ్లాస్తో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా దోశలు వేసుకోండి. ఈ దోశలు అనేవి ఇలానే వేసుకోవాలండి. మనం నార్మల్గా దోశలు వేసుకుంటుంటాం కదా రౌండ్గా, అలాగైతే రావు. సేమ్ టేస్ట్ కూడా వస్తుంది అని నేను చెప్పను, అంటే అప్పటికప్పుడు వేసుకునే దోశలు కదా. ఇలా వేసుకున్న తర్వాత పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోశని బాగా కాల్చండి. ఇలాగ ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి నిదానంగా రివర్స్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోండి. దోశ ఇలాగ రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక్కడ నేను మీకు ఇంకొక దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ దోశల టేస్ట్ వచ్చేసి ఎలా ఉంటుంది అని అంటే, మనం రెగ్యులర్గా దోశలు వేసుకుంటుంటాం కదా పప్పు నానబెట్టి, అలా వేసుకున్న పిండి అంటే వెంటనే గ్రైండ్ చేసుకున్న తర్వాత వెంటనే దోశలు వేసుకున్నాము అని అంటే ఆ దోశలు ఏ టేస్ట్ అయితే వస్తాయో సేమ్ అదే టేస్ట్ వస్తాయండి ఈ దోశలు. మనం రెగ్యులర్గా దోశలు వేసుకునే పిండి ఒక రోజంతా పులియపెట్టిన తర్వాత వేసుకుంటాం కదా, ఆ టేస్ట్ అయితే రావు. అప్పటికప్పుడు వేసుకుంటే ఎలాగైతే ఉంటాయో అలానే ఉంటాయి. ఇక్కడ చూడండి, నాకు ఫస్ట్ దోశ అయితే అంత పర్ఫెక్ట్గా రాలేదు, కానీ సెకండ్ది చక్కగానే వచ్చింది. ఇలా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, చూసారు కదా. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్లో ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోండి. పిండి అనేది చాలా పల్చగా ఉండాలి, ఆ విషయం మాత్రం మర్చిపోకండి. అలా పల్చగా ఉంటేనే ఈ దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.